ఈరోజు అంటే జనగర వీధి గణేష్ సర్కిల్ వద్ద నిన్న గ్యాస్ సిలిండర్ పేలి రెండు గుడిసెలు దగ్ధము కావడం జరిగింది. ఈ దగ్ధం కావటం వల్ల అంటే గుడిసె బాధితులకు కృష్ణమ్మ గారి అక్క ఆధ్వర్యంలో, యూత్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి 50 కేజీల రైసు, వాళ్ళకి కావలసిన పప్పు, బెల్లలు, <coughs> చక్కెర, కారము అవన్నీ ఇవ్వడం జరిగింది. వీళ్ళకి రాబోయే రోజుల్లో కూడా కృష్ణమ్మ అక్క ఆధ్వర్యంలో వీళ్లకు గవర్నమెంట్ తరపున ఏమైనా వచ్చే ఉంటే కూడా ఇప్పివ్వడము జరుగుతుందని మేము వీళ్ళకి తెలియజేయడానికి వచ్చాము. ఈరోజు ఇక్కడ చాలా వీళ్ళని చూస్తుంటే చాలా బీదవాళ్ళుగా ఉన్నారు. వీళ్ళని చూస్తుంటే మాకే కడుపు తరుక్కుపోతుంది. వీళ్ళకి రాబోయే రోజుల్లో మా తరపున కానీ, ఇంకా ఇంకా అంటే కొన్ని సంస్థల తరపున కానీ, గవర్నమెంట్ తరపున కానీ కొన్ని ఇప్పివ్వడానికి ముందుకు వస్తున్నామని వీళ్ళకు తెలియజేస్తున్నాను. ఇక్కడ తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇవ్వడం వల్ల నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. పేరు మురళీకృష్ణ, ఎక్స్ ఎంపీపీ, ఆదోని.
నమస్కారములు.
ఆదోని ఏరియా గణేష్ సర్కిల్ దగ్గర వాల్మీకి ఏరియాలో నిన్నటి కాలమందు గ్యాస్ లీక్ అయ్యి రెండు గృహాలు కాలిపోవడం జరిగింది. వెంటనే గుడిసె కృష్ణమ్మక్క, టీడీపీ ఇన్ఛార్జ్ ఆదోని, మేము మాజీ అక్కగారు ఆదేశాల మేరకు మేము సైన్యం, గుడిసె కృష్ణమ్మక్క సైన్యం అంతా వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు స్పందించండి అని అక్క వెంటనే వెళ్ళండి వాళ్ళ ఇంటికి అని కిరాణా సరుకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చాలా బాధాకరం ఇది. ఖచ్చితంగా ఈ దృష్టి ప్రభుత్వం ద్వారా దృష్టి తీసుకుని వెళ్ళి ఈ రెండు గృహాలు చంద్రబాబు నాయుడు సార్ కింద ఇప్పుడు ఇల్లు గృహాలు ఓపెన్ అయింది. ఖచ్చితంగా మాట్లాడి గవర్నమెంట్ ద్వారా వీళ్ళకి ఇండ్లు కట్టించే మార్గము మేము ఎన్నుకొని అక్క ద్వారా వెళ్ళి ఈ రెండు కుటుంబాలకి ఇల్లు ప్రభుత్వం ద్వారా మాట్లాడి సహాయం చేస్తాము. అంతేకాకుండా అట్లా వీళ్ళ కుటుంబాలకి ఎల్లవేళ మేము అండగా ఉంటాము. చాలా ఇది బాధాకరము వీళ్ళ కుటుంబంలో జరగడము. ఇలాంటి పనుల్లో మేము అక్క చాలా మనం పోవాలా, ముందుకు వెళ్ళాలి, ఇలాంటి వాళ్ళకి మనం సహాయం చేయాలనే వేరే ఉద్దేశం కాదు, మేము వ్యక్తిగతం కూడా కాదు. మేము వచ్చినాం, ఏం అక్క చెప్పిన వెంటనే ఇలాంటి కార్యక్రమం చేయాలి, ఇలాంటి వాళ్ళని మనం ఆదుకోవాలా. చాలా పేద కుటుంబాలు ఇవి, చాలా గుడిసెలో వీళ్ళు ఇన్ని రోజులు ఉన్నారు. చంద్రబాబు సారు చెప్పినాడు ప్రతి ఒక్కరూ ఇల్లు కలిగి ఉండాలని. మేము ఆ దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రభుత్వం ద్వారా తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా వీళ్ళకి ఇండ్లు సహాయం చేస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు కె రవికుమార్, నాగనాథనహళ్లి విలేజ్ కార్యకర్త, టీడీపీ.
మాది కాదు, బాడిగుండం.
మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మా ఆదోనిలో గణేష్ సర్కిల్ నందు రెండు గుడిసెలు గ్యాస్ లీక్ అవడం వల్ల
జలగర వీధి.
రెండు గుడిసెలు దగ్ధం కావడం జరిగింది. ఈ యొక్క దగ్ధమైన కారణం వల్ల టీడీపీ మాజీ ఇన్ఛార్జ్, అదేవిధంగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి గుడిసె ఆది కృష్ణమ్మక్క గారు స్పందించి, మా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం మేమందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం చేయాలని చెప్పి రైసు, కారము, మిగతా అన్ని సరుకులన్నీ కూడా ఈ యొక్క కుటుంబాలకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి గుడిసె కృష్ణమ్మక్క గారు ప్రభుత్వం తరపున ఏమొచ్చినా కూడా వీళ్ళకి అండగా ఉండి, ఒక ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అదేవిధంగా మన ఆదోని ఎమ్మెల్యే గారితో మాట్లాడి వీళ్ళకి ఎమర్జెన్సీగా ఇండ్లు నిర్మించాలని, వాళ్ళకి ఇండ్లు శాంక్షన్ చేసి వాళ్ళకి ఇల్లు కూడా కట్టించాలని, స్థలం కేటాయించి ఇండ్లు కట్టించి, ఎమ్మెల్యే గారితో మాట్లాడవలసిందిగా అక్క మా ఆధ్వర్యంతో మాట్లాడుతుంది. త్వరలో మీకు ఇండ్లు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీకు నిర్ణయిస్తారు. కావున ఎల్లవేళలా అక్క ఆదేశాలతో మేమంతా కూడా పనిచేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం అందుబాటులో ఉంటుంది. ఎవరేమైనా కూడా మేము స్పందించి త్వరలో కూడా ఎక్కడ ఏం జరిగినా ఏమో వెళ్తాం. ఆ యొక్క కార్యక్రమం కూడా ప్రతి ఒక్క కార్యక్రమం చూసుకుంటామని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా యొక్క నమస్కారాలు. నా పేరు మహాదేవ, కప్టే విలేజ్, 64వ బూత్ ఇన్ఛార్జ్ నేను.
లక్ష్మణ్.
ఏం జరిగింది అక్క నిన్న రోజున?
ఈ అమ్మ మా అక్క సార్, వంట చేసుకొని చేనుకు పోతానని బీగం ఇచ్చి పాయ. నాకు మా బాబుకు జ్వరం వచ్చిండే, టోకన్ తెద్దామని పోతున్నా. అప్పుడు నా టోకన్ తీసుకొని ఇంకా పోయలేదు సార్, అటు వరకు రోడ్డు మీద వరకు పోయినాను. అప్పుడు అంటుకునింది అంటుకునింది అంటే పాప బాబు ఉండ్రు ఇంట్లోన. ఆ బాబు ఇద్దరు బయటకు వచ్చారు. డబ్బులు పెట్టుకుని మీ ఇంత ఆ పిల్ల పెళ్లి పెట్టుకుని మా పిల్లకి దుడ్లు డబ్బులు వీళ్ళుగా ఆ పిల్లని పెళ్లి పెట్టుకుని వాళ్ళు అన్ని కలిపి బంగారు ఉండే ఆ పాప.
చెప్పండి, ఎంత అది మీది అమౌంట్, బంగారు
ఎంత వరకు నష్టమైంది?
నా మొగుడు చచ్చిపోయి నెల అయ్యేదన్న. అతని ఖర్చులకి మంది చేసినారు మా అన్నదమ్ములలో. అగా అంత 1,00,000 రూపాయలు వాళ్ళ క్యాష్ తెచ్చుకుని ఇంటిమి.
డబ్బులు.
అగా మా చిన్నాయన 11 మందికి మాకు ఆడపిల్లలు ఫుర్నీలు వేసిండే. ఆ అమ్మ వేసుకునేదా నన్ను తీసి పెట్టాను. ఇవి అప్పాళ్ళు అడుగుతారని నన్ను అల్లంతోనే పెట్టింది. ఏమప్పా నన్ను ఇట్లా కారం చేసుకుంటానంటే అల్లుడు వద్దానా, వద్దంటే ఇంకా అట్లే పెట్టుకుని ఇంటిని. అవి కానీ లేవు, కమ్ములు ఉండే. అంత ఒక తులం బంగారం ఉండే చూడన్న, ఓ 1,00,000 రూపాయలు ఉండే అంతే.
మీ ఇంట్లోనే ఎంత?
మా ఇంట్లో ఉండే సార్, 1.5 లక్ష అట్లా ఉండే.
ఆ పాపకి పెళ్లి వేయలేదు.
పెళ్లి ఉండే.
విలువ నేను చెప్తాను.
పాప పనికి పోతా, నాన్న సామాన్ దిక్కు పోతాను.
ఆమెతో ఫస్ట్ కి నాన్న పెట్టుకుని ఇంటిని. ఈ అమ్మ మొగుడు చచ్చిపోయా, ఈ అమ్మతో పిల్లలు ఉండారమ్మ, చిన్న పిల్లలు పట్టుకొని ఉండని ఈ అమ్మతో ఇడిచింటిని.
ఇప్పుడు మీ సొంత ఇండ్లు కాదక్క?
కాదన్న, బాడిగ ఉన్నాము.
ఎన్ని సంవత్సరాలు ఉంటే బాడిగ?
ఈ అమ్మ ఇప్పుడు వచ్చి నేను 4 ఏండ్లు ఆయన ఇంటికి వచ్చి.
ఇక్కడ వచ్చి మీరు
నేను ఒక 10 ఏండ్ల ఈడే ఉంటున్నాను.
ఇప్పుడు ప్రభుత్వం నుండి మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు స్థలాలు లేవు, స్థలం లేదు మాకు. ఇంత ఇల్లు కట్టియాల మాకు.
ఇల్లు.
మాకు ఏడైనా స్థలం ఇప్పించి ఇల్లు కట్టియాలి సార్ మాకు.
ఎంతమంది మీకు పిల్లలు ఎంతమంది అక్క?
నాకు ఇద్దరు కొడుకులు.
మీకక్క?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ ఉన్నది సార్.
నాకు ఒక 10 ఏండ్లోడు, ఒక 12 ఏండ్లోడు. పెద్ద పిల్లోని కానీ తలకాయ సరిగ్గా లేదు లేదు.
మతి స్థిమితం. ఇప్పుడు వరకు ఎవరైనా వచ్చినారా పెద్దవాళ్ళు అంటే సార్
అందరూ వచ్చిపోయారు. ఇప్పుడు ఎమ్మెల్యే సార్ వచ్చిపోయా, మీ నచ్చినాడు వాళ్ళ తమ్ముడు వచ్చిపోయారు, ఆయన వచ్చిపోయా.
ఏమైనా చెప్పినారక్క వాళ్ళు?
చెప్పినారు, అందరూ చెప్పినారు. చేసిస్తామమ్మా మీకు అని చెప్పినారు.
ఓకే సార్. ఏ ఏరియాలో ఉంటారు మీరు?
ఇదే గణేష్ సర్కిల్, జలగర్ వీధి, జలగర్ వీధి,
రైట్.
నాలుగో వార్డు.